హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. ఈరోజు కొత్తవలస మండల కేంద్రంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 40 సంవత్సరాలుగా చీఫ్ అసోసియేట్గా సేవలు అందించిన వేలూరి వెంకట సుబ్బారావు గారు ఈరోజు పదవి విరమణ సందర్భంగా ఏదైతే State Bank of India cash incharge bank Srinu ఉన్నారో పదవి విరమణ శుభాకాంక్షలు FTP news ద్వారా తెలియజేయడం జరిగింది.
నా పేరు శ్రీను. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో గత 40 సంవత్సరాలుగా చాలా చక్కగా వర్క్ చేసి ఇంటి పేరునే బ్యాంక్గా మార్చుకొని బ్యాంక్ సుబ్బారావు గారిగా ఈరోజు రిటైర్ అవుతున్నారు. ఆయనకి, ఆయన కుటుంబానికి సంపూర్ణ ఆరోగ్యం ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ, రిటైర్మెంట్ రిమైనింగ్ లైఫ్ ఆయన లైఫ్ బాగోవాలని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని నేను కోరుకుంటూ పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ 40 సంవత్సరాల్లో ఆయన చేసిన విధంగా సర్వీసెస్ మిగతా సిబ్బంది అంతా, మిగతా బ్యాంక్ సిబ్బంది అంతా కూడా ఆయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఆయనకి నా తరపున, మా బ్యాంక్ సిబ్బంది తరపున పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
40 సంవత్సరాలుగా చీఫ్ అసోసియేట్గా సేవలందించిన శ్రీ వేలూరి వెంకట సుబ్బారావు గారికి పదవి విరమణ శుభాకాంక్షలు. ఇట్లు మీ bank Srinu, cash incharge, State Bank of India, Kothavalasa.